రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుంచి అయితే పింఛన్ సంబంధించి కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, ఈ ఎన్నికల ముందు అంటే అసెంబ్లీ ఎన్నికలకు ముందు 2023 అసెంబ్లీ ఎన్నికల ముందు అయితే కాంగ్రెస్ ప్రజలకు కొన్ని హామీలు ఇచ్చింది. ఏదైతే పింఛన్లు ఉన్నాయో వృద్ధాప్య పింఛన్లు కావచ్చు, వితంతు పింఛన్లు కావచ్చు, అలాగే ఎయిడ్స్ బాధితులకు పింఛన్లు కావచ్చు, ఒంటరి మహిళల పింఛన్లు కావచ్చు, ఈ పింఛన్లను అయితే 2000 ప్రస్తుతం ఉన్న 2000 4000 చేస్తామని చెప్పేసి కూడా చెప్పారు. ఇక దివ్యాంగులకు సంబంధించి కూడా పింఛన్ ప్రస్తుతం 4000 ఉండగా దాన్ని 5000కు కూడా పెంచుతామని చెప్పేసి కూడా హామీ ఇచ్చిన నేపథ్యంలో అయితే తాజాగా ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి అయితే కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. మార్చి ఏప్రిల్ నెల నుంచి కూడా ఈ పింఛన్ ఏదైతే 2000 పింఛన్ ఉందో దాన్ని 4000కు పెంచే అవకాశం ఉన్నట్లయితే కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. కాంగ్రెస్ సీనియర్ నేత సంపత్ కుమార్ కూడా మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో కూడా దీని గురించి మాట్లాడారు. ఏదైతే పింఛన్ ఉందో మేము ఇచ్చిన హామీ ప్రకారం 2000 నుంచి 4000 చేస్తామని, అది మార్చి ఏప్రిల్ నుంచి చేసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన అన్నారు. మరో హామీ ఏంటంటే మహిళలకు 2500, ప్రతి మహిళకు కూడా 2500 ఇస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ హామీ ఇచ్చింది. దీనిపై కూడా సంపత్ కుమార్ మాట్లాడారు. మహిళలకు కూడా 2500 ఇచ్చే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నామని, ఇది కూడా మార్చి నుంచి అమలు చేసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన అంటున్నారు. అయితే ఆ ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు గడిచినప్పటికి కూడా కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఇంకా నిలబెట్టుకోవడం లేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ బీజేపీలు అయితే మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో అయితే ప్రజలలోకి తీసుకెళ్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ నేతలు కూడా స్పందిస్తున్నారు. త్వరలోనే ఇందుకు సంబంధించి ఏదైతే ఉందో 2000 పింఛన్ 4000 చేయడం కావచ్చు, అలాగే మహిళలకు 2500 ఇవ్వడం కావచ్చు, దీనిపై కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.